రేపు శుక్రవారం చాలా మంచి రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఆరు నుండి ఏడు మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా తీర్చేస్తుంది. అలానే వచ్చేసి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మీకు బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లుకోండి. ఈ విధంగా చల్లుకోవడం వల్ల మీరైతే మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారు. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా శుక్రవారం ఈ పరిహారం చేయాలని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో ఒకవేళ దుష్టశక్తులు ఉంటే అవి బయటికి వెళ్ళిపోతాయి, ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారనమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లేసుకోండి. అసలు గుమ్మం దగ్గర ఏం చల్లాలి, ఏం చల్లితే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే శుక్రవారం అండి, మనం ఖచ్చితంగా ఏంటంటే గుమ్మానికి పసుపు రాస్తూ ఉంటాము. అంటే గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, గుమ్మంపై గీతల ముగ్గు వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే గుమ్మం ఇరువైపులా కూడా అంటే రెండు వైపులా కూడా ఏదైనా ఒక పుష్పాన్ని పెట్టడం మన యొక్క ఆచారం. అలానే కాకుండా కొంతమంది ఆచరిస్తారు. అలాగే వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా అయితే ఎంత లేనివారైనా సరే, ఎంత పేదవారైనా సరే, ఎంత ఉన్నవాళ్ళైనా సరే ఖచ్చితంగా గుమ్మానికైతే పసుపు రాస్తారు. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. మనం ఎన్ని పెయింట్లు వేసుకున్నా కానీ శుక్రవారం మాత్రం పసుపు రాయాలని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా రాసేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఆ ఇంటికి అంటే కలే వేరుంటుందన్నమాట. అది లక్ష్మీ కళగా భావించబడుతుందని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మీరు గుమ్మానికి ఇలా అంటే పసుపు రాసేసి బొట్టు పెట్టుకొని ఇంటిని శుద్ధి చేసుకోండి. శుక్రవారం తప్పనిసరిగా ఉప్పు పసుపుని వేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుంటే చాలా మంచిది. ఏదైనా మనకు తెలియని నకారాత్మక శక్తి ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది, మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటేనండి, ఇలా ఇంకా సాయంత్రం అంటే సంధ్యా సమయం ఉంటుంది కదా, సంధ్యా సమయం శుక్రవారం మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, లక్ష్మీదేవి ఇంటి అంటే ఇంటిని చూస్తుంది, ఇంట్లో సందర్శిస్తూ అంటే మన ఇంటిని సందర్శిస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మన ఇల్లు బాగుంటే ఆ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేస్తుంది అని మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. అందుకే సంధ్యా సమయంలో ఇల్లు ఊడ్చటం కానీ, అలానే కాకుండా ఏంటంటే మనం అంటే నియమాలను అంటే ఏదైనా సరే తలను వీరబోసుకుని తిరగటం కానీ ఇలాంటివి చేయకూడదని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా అండి శుక్రవారం రోజు సాయంత్రం గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో మీరు గుమ్మం దగ్గర ఇది చల్లేసుకోండి. ఇలా కనుక చల్లారనుకోండి చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఆ అమ్మవారు మీ ఇంట్లో ధనం అంటే డబ్బు మూటని తీసుకుని మీ ఇంటికి రావటం జరుగుతుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారం ఖచ్చితంగా రెండు పూటలు కూడా దీపారాధన చేసేసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. అలా ఏంటంటే కనుక మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిందనుకోండి, ధనం ఎలాగో ఏదో ఒక రకంగా మన దగ్గరికి వస్తుంది. అలాగే వచ్చేసి లక్ష్మీదేవి మనని చక్కగా ఏంటంటే ఆశీర్వదిస్తుంది, మన సంపాదనను పెంచుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనము అంటే పెద్దగా కష్టపడకపోయినా ఏంటంటే ధనం మనకు ఏదో ఒక రూపంలో అందుతూనే ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే శుక్రవారం అమ్మవారికి దీపం పెట్టడం, కొన్ని విధి విధానాలను ఆచరించుకోవడం చేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎంత దరిద్రుడైనా సరేనండి కుబేరుడైపోతాడనమాట. అందుకే చాలామంది కూడా లక్ష్మీదేవిని పూజించడం జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి మీరు కూడా అంటే మీరు ఏం చేయలేము, మాకు అంత ఏం చేసే అంత సమయం అయితే ఉండదండి అని బాధపడతారు కదండి. వారు కనీసం ఏంటంటే ఒక చిన్న దీపమైనా సరే పెట్టుకోండి. డైలీ దీపం ఎలా పెడతారో అలా దీపం పెట్టేయండి, సరిపోతుందన్నమాట. ఇలా మీకు ఒకవేళ సాయంత్రం వీలుంటే మాత్రం ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఇది చేసిన తర్వాత మార్పుని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇంటి పరంగా బాగుంటుంది, ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా భర్త సంపాదన కూడా పెరగటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఆడవారు ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించాలన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఒక చిన్న గ్లాస్ని తీసుకోండి. తీసేసుకొని అందులో ఏంటంటే ముందుగా మీరు అంటే కొద్దిగా నీళ్ళని తీసుకోండి. డైరెక్ట్గా పాలని కాకుండా నీళ్ళని తీసుకోండి. పాలంటే అమ్మవారికి ఇష్టం, నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. కాబట్టి ఒక స్పూన్ అన్ని ఒక చిన్న బౌల్ అయినా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకుని అందులో ఒక స్పూన్ అన్ని పాలు, ఒక స్పూన్ అన్ని నీళ్ళు, ఆ తర్వాత చిటికెడంత కర్పూరం పొడి, చిటికెడంత కుంకుమ, పసుపు ఇలా వేయండి. కర్పూరం పొడి ఒకవేళ మీ దగ్గర లేకపోతే మనం నార్మల్గా హారతి ఇస్తాం కదా కర్పూర బిళ్ళలు, దాన్ని చేతితో మెదిపేసి అందులో ఆ యొక్క అంటే నీళ్ళ మిశ్రమం ఉంది కదా అందులో కలిపేయండి, సరిపోతుంది. ఇలా కలిపినప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా పరమ పవిత్రంగా మారుతాయి. కర్పూరం అంటే దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కుంకుమ పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా శుభాలను సూచించేటివి. కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇవన్నీ కూడా కలుపుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర చల్లండి. అంటే గుమ్మంపై చిలకరించండి, చేయితో, కుడి చేతితో చిలకరించండి. ఒకవేళ చేయితో అంటే చిలకరించేంత ఇష్టం మీకు లేకపోతే తమలపాకు కావచ్చు, రావి ఆకుతో కావచ్చు, మనం చిలకరిస్తే సరిపోతుందన్నమాట. ఇలా చిలకరించుకోండి. ఇంట్లో అంటే మీకు గది గదుల్లో కూడా మూల మూలల్లో చిలకరించుకోండి. మనకు తెలియని కారాత్మక శక్తి మన ఇంట్లో ప్రవేశించేది మన మూలల్లోనే అండి. అందుకే మూలల్లోనే మనకు తెలియని భయంకరమైన శక్తి ఉంటూ ఉంటుందన్నమాట. ఏదైనా సరే మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, కారాత్మక శక్తి కావచ్చు, అంటే అలానే చిన్న చిన్న అంటే దుష్ట శక్తులు కావచ్చు, అవి మన మూలల్లోనే అధికంగా ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు, కానీ అవి మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఇంట్లో సమస్యలకు కారణం అవే అవుతాయి. అలానే కాకుండా ఇంటి పరంగా అంటే మనం కొట్టుకోవటం, తిట్టుకోవటం, అలానే ఇంట్లో ఏడవటం, ఇలాంటివన్నిటికి కారణాలు ఏంటంటే మనకు తెలియని కారాత్మక శక్తి అనమాట. ఆ శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలానే ఒకవేళ మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేస్తే ఆ దరిద్ర దేవత కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అందుకే మూల మూలల్లో ఖచ్చితంగా చల్లుకోవాలి. అంటే చల్లడం అంటే పెద్దగా మీరు అంతా పోసేసి అంతా అంటే గోడలపై అలా పోయకండి. కింద మనకేంటంటే కనుక మూలల్లో చిలకరించుకోవాలి అంతే. ఒకసారి చిలకరిస్తే సరిపోతుంది, ఇంకెక్కువగా మీరు ఏం చెయ్యకండి. ఇలా మీకు మీకు ఉండే రూములు అంటే కొంతమంది హాలు, బెడ్రూములు ఇలా అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకు ఎవరి స్తోమతకు తగ్గట్టు వారికి ఉంటాయి కదా, అలా మీకు ఉండే గదులను బట్టి మీరు చల్లేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. వంటగదిలో కూడా ఖచ్చితంగా చల్లండి, పూజ గదిలో కూడా చల్లుకోండి, గుమ్మం దగ్గర కూడా చల్లండి. మీకు ఎన్ని గుమ్మాలున్నా పర్వాలేదు, ఆ గుమ్మాల దగ్గర కూడా చల్లేసుకోండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడవచ్చు. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇది the best పరిహారం అండి, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. అంటే మన జీవితాన్ని మార్చేసి మనకు ఐశ్వర్యాన్ని కలిగించి లక్ష్మీదేవి రాకను అంటే ఆహ్వానించే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోవాలి. ఇలా ఆచరిస్తేనే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేస్తుంది, సంపాదననిస్తుంది, అలానే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే అనేక రకాల పరిహారాలు చేసేసి అలసిపోతూ ఉంటారు కదా. అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ తల్లి వారిని అనుగ్రహించదు. కాకపోతే ఏంటంటేనండి మీరు ఈ యొక్క పరిహారం చేయండి, మీ ఇంట్లోకి ఆ తల్లి ప్రవేశిస్తుంది, డబ్బు మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు తరగని ఆస్తి కూడా ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, డబ్బు మూటతో అంటే గనక ఏకంగా ఒక కోటి రూపాయలతో మన ఇంట్లో అడుగు పెడుతుందని కాదు. ఆ తల్లి ఆకర్షణ మన ఇంటికి ఇచ్చి మనకు ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని, బలాన్ని, లేదంటే గనక చక్కగా మనము అంటే జీవించటానికి నలుగురిలో పేరు ప్రతిష్టత సంపాదించుకోవటానికి ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలానే ఆ తల్లి మనకు అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అందుకే ఏంటంటే లక్ష్మీదేవి ఏ రూపంలో అనుగ్రహాన్ని ఇచ్చినా దాన్ని మనం ఏంటంటే యాక్సెప్ట్ చేయాలి. ఆ అమ్మ అంటే లక్ష్మీదేవి ఏ రూపంలో మనకు అంటే అనుగ్రహాన్ని ఇచ్చినా మనకైతే మంచి జరుగుతుందండి, చెడైతే జరగదనమాట. కాబట్టి మన ఇంట్లోకి ప్రవేశించిన మనకు అనుగ్రహాన్ని ఇవ్వాలంటే ఖచ్చితంగా పరిహారం చేయాలి. ఎందుకంటే మన ఇంట్లో ఒకవేళ దరిద్రం ఉందనుకోండి, ఆ ప్రదేశానికి లక్ష్మీదేవి రాదు, ఆ ప్రదేశంలో నివసించడానికి అస్సలు ఇష్టపడదనమాట. అందుకే కొంతమంది ఇళ్ళలో ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా గొడవలు జరుగుతున్నాయంటే అక్కడ ఖచ్చితంగా దరిద్రం ఉందని మనం అంచనా వేసుకోవాలి. ప్రతిరోజు జరుగుతుందంటే ఖచ్చితంగా దరిద్రం ఉంది. లేదు అప్పుడప్పుడు జరుగుతున్నాయంటే కనుక పెద్దగా దరిద్రం లేదు, ఏదో మనకు తెలియని ఒక నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం భావించుకోవాలండి. కాబట్టి ఏంటంటే మీరు ధూపం వేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండండి. శుక్రవారం ఖచ్చితంగా ధూపం వేయండి. ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల మనకు అంటే ఏదైనా మనకు తెలియని గాలిలాగా వస్తూ ఉంటుంది కదా, ఆ దాని నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. దాని నుంచి కూడా మనం బయటికి రావడానికి చక్కగా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి శుక్రవారం కదండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు, చాలా చాలా మంచి రోజు. ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం ఏంటంటే చక్కగా తలస్నానాలు చేసేసి ఉతికిన బట్టల్ని ధరించుకుని జడ వేసుకుని పూలు పెట్టుకొని లక్ష్మీదేవిని పూజించుకుంటూ ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలా ఉంటేనే ఆ లక్ష్మీదేవి మనల్ని నచ్చుతుంది, ఇష్టపడుతుందని అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఇంట్లో ఆడవారు కొన్ని పనులను మాత్రం అస్సలు చేయకండి, అది దరిద్రానికి దారి తీస్తుందన్నమాట. మీ జీవితం అంతా కూడా ఏంటంటే తలకిందులుగా మారిపోతుంది. ఈ పనులు చేయటం వల్ల మీ ఇంట్లో ఒకవేళ లక్ష్మీదేవి ఉన్నా ఆ పనుల వల్ల ఏంటంటే ఆ అమ్మవారు నచ్చక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. అందుకే ఎప్పుడు కూడా శుక్రవారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలని మనకు పురాణ గ్రంథాలు కూడా చెబుతున్నాయి. శుక్రవారం ఆడవారు ఖచ్చితంగా ఏంటంటేనండి మీరు అంటే డ్రెస్ వేసుకుంటే డ్రెస్ వేసుకోండి, చీర కట్టుకుంటే చీర కట్టుకొని ఉండండి, అంతేకాని నైటీ వేసుకుని మాత్రం అస్సలు ఉండకండి. అంటే సంధ్యా సమయం వరకు కూడా మీరు నైటీ మాత్రం వేసుకోకండి. అలానే కాకుండా ఏంటంటే గనక తలను వీరబోసుకొని మీ ఇంట్లో ఉండకండి. అలా తల వీరబోసుకునేవారంటే గనక లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. జడ వేసుకునేవారంటేనే ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కొంతమంది అండి గాజులు వేసుకునే వేసుకోరు, నుదుటి భాగాన బొట్టు అంటే నుదుటిన బొట్టు పెట్టుకోరు, అంటే పెట్టుకున్న ఒక స్టిక్కర్ పెట్టుకుంటారు. మీరు ఎన్ని స్టిక్కర్లు పెట్టుకున్నా అవి వేస్ట్ అయిపోతాయండి. కుంకుమని ఖచ్చితంగా పెట్టుకోండి. పెళ్ళైన స్త్రీలు మాత్రం తప్పనిసరిగా కుంకుమ ధరించాలి శుక్రవారం. అలా ధరిస్తేనే చాలా మంచిదన్నమాట.
ఇక అలాగే కాకుండా ఏంటంటే తలను వీరబోసుకోకండి, జడ వేసుకోండి, అంటే కుంకుమ బొట్టు పెట్టుకోండి, చేతుకు అంటే చేతులకు ఖచ్చితంగా గాజులు ధరించండి. చేతికి గాజులు ధరించడం వల్ల ఏంటంటే గర్భ అంటే కోశానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడగలుగుతాము. అంటే మనకేంటంటేనండి చేతులకు గాజులు ధరిస్తే మనం ఎప్పుడు కూడా చక్కగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. గాజుల సప్పుడు వచ్చినప్పుడల్లా కూడా ఏంటంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక గాజుల సౌండ్ వచ్చినప్పుడు మొత్తం కూడా అంటే ఈ స్త్రీ గాజులు ధరించింది అన్న ఒక భావన అనేది కలుగుతుందని కూడా మనకు పురాణం చెబుతుంది. అంటే మనం అందుకే మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, ఒక రెండు రెండు గాజులైనా సరే వేసుకోవాలని. అందుకే మట్టి గాజులు వేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో అండి ఏడవకండి. శుక్రవారం ఎంత బాధ కలిగినా సరే, మీకు ఎంత ఇబ్బంది కలిగినా సరే కానీ ఏడవకండి. అలా ఏడిస్తే అది దరిద్రాన్ని ఆహ్వాని అంటే ఆహ్వానించిన వారం అవుతాము. అందుకే శుక్రవారం పూట అస్సలు ఏడవకండి. ఎవరినైనా తిట్టడం కానీ, ఎవరికైనా శాపం పెట్టడం కానీ, మన పిల్లల్ని శపించటం కానీ ఇలాంటివి చెయ్యకండి. పిల్లల్ని కొట్టడం కానీ, హింసించటం కానీ, అలానే కాకుండా మీరేంటంటే కనుక ఇలాంటి తప్పులను మాత్రం అస్సలు చేయకండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు, వెళ్ళిపోతుంది. మీరు ఎన్ని పూజలు, పరిహారాలు, నోములు, వ్రతాలు చేసుకున్నా కానీ ఆ తల్లి తిరిగి మళ్ళీ మీ ఇంటికైతే రాదండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలను ఆచరించండి. తప్పనిసరిగా శుక్రవారం ఇంటిని మాపు వెయ్యండి. రెండు పూటల దీపం పెట్టుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక అమ్మవారికి చాలా ఇష్టమైన అత్తరు కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు అత్తర్ని చిలకరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఆ తల్లిని ఎవరైతే నిండు మనసుతో పూజించుకుంటారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటేనండి ఈరోజు ఖచ్చితంగా లక్ష్మీదేవి రూపంగా భావించుకుని ఆవుకు ఏదైనా సరే గడ్డి కావచ్చు, మన ఇంట్లో ఉండేది ఏదైనా సరే పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే ముక్కోటి దేవతల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అష్ట ఐశ్వర్యాన్ని సిద్ధింప చేసుకోవాలి, దరిద్రాలను పోగొట్టుకుని ధనాన్ని తెచ్చిపెట్టుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ శుక్రవారం పూట ఖచ్చితంగా ఆవుకు అంటే పచ్చగడ్డి కావచ్చు, లేదంటే కనుక తోటకూరని కావచ్చు పెట్టవచ్చు, వంకాయలను టమాటాలను కూడా పెట్టవచ్చు. ఇలా పెడితే మనకైతే తగ అంటే తరగని ఐశ్వర్యం వస్తుంది, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఆ దేవతలు అంటే సంతోషించి మనకు ఐశ్వర్య ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తారు. కావున ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి. ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించుకుని మీ సుడిని తిప్పుకోండి.